అన్న రాఘవ ఆలకింపుమా, నిన్ను విడచినే నిమిషముండను. అన్న రాఘవ ఆలకింపుమా, నిన్ను విడచినే నిమిషముండను. నిన్ను విడచినే నిమిషముండను. ఇన్ని పలుకులు మన్నద వినుమా, అన్న నేను నీ వెంటన వచ్చదా. ఇన్ని పలుకులు మన్నద వినుమా, అన్న నేను నీ వెంటన వచ్చదా. అన్న నేను నీ వెంటన వచ్చదా. రామ రామ పరం రామ, ఆ రామ అయోధ్య రామ. రామ రామ పరం రామ, ఆ రామ అయోధ్య రామ. పావన రామ పతాభి రామ, పావన రామ పతాభి రామ. జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ. అన్నయ్య రామచంద్రమూర్తి, ఇన్ని దినముల నుండి నిన్ను విడనాడక ఒంటరినై సంచరించుతున్నవాడను. నన్ను నా మనంబు గురితెరుంగక పోచుంటివా? నన్ను కూడా నీ వెంట తోలుకొని పొమ్ము.
ప్రాణవల్లభ పడతిని విడచి ఏలబోయదవు కాల ప్రమాణం. ప్రాణవల్లభ పడతిని విడచి ఏలబోయదవు కాల ప్రమాణం. ఏలబోయదవు కాల ప్రమాణం. ఖ్యాతిని విడచుట న్యాయము కాదు ఖ్యాతిగా ఖ్యాతిని విడచుట న్యాయము కాదు, ఖ్యాతిగా నిన్నెడబాసి ఉందుము. ఖ్యాతిగా నిన్నెడబాసి ఉండను. రామ రామ జానకి రామ పావన రామ పటాభిరామ. పావన రామ పటాభిరామ. రామ జానకి రామ.
జయ రాజా రామచంద్ర మహారాజ్ కీ జై.
నాథ, నిన్ను విడిచి నేను నన్ను విడిచిపోవుటకు ధర్మం కాదు. నన్ను కూడా నీ ఎంబడి తోలుకొని పొమ్ము.
పూలపై పాదంబు బోననీయని నీవు నడికాననంబున నడిచెదవెట్లు. నిండు వెన్నెలలోన నీయుడలు రాలును వినదవేడికి నీవు ఏగెదవెట్లో. చిలక పలుకులు విన్న నులికి పడెదవు నీవు సింహ గర్జనములు విని జరగుటెట్లు. ఎందరున్నాను చిత్తమందు ప్రీతిల్లు నీవు ఒంటిగా విపినమందు నుండుటేట్లో. జయ రాజా రామచంద్ర మహారాజ్. ఎంచు నిన్నెంచు నిన్నిటుల నుంచి పోవా దలచియున్నాను గాన సంతతమున నేను. అత్తమామల ఎడు కడుభక్తి గలగి వారి కృపకారములకు చేయవలయును పడతే. ఏ దేవి, నీవు మా ఎంబడి వచ్చిన అతి కష్టములు పడదవు, అతి సుఖంగానే విచటనే ఉండుము.
నాథ, అనయంబు రామచంద్రయనచు నాథ అనయంబు రామచంద్రయనచు సడలుచు వియోగము చేత నిలువజాల. నాథ, అనయంబు రామచంద్రయనచు సడలుచు వియోగము చేత నిలువజాల.
కూర్చున్నప్పుడు పండుకున్నప్పుడు నీవు స్మరణకు వచ్చుట మరువజాల. నాథ, స్మరణకు వచ్చుట మరువజాల. మిత్రులడుగ నీదు మేలు వార్తలు తెల్ప భ్రమలు వార్తలు తెల్ప బ్రతకజాల. నీ తల్లి నీ కయ్య నిరతంబు నేర్చుచు నాథ, నీ తల్లి నీ కయ్య నిరతంబు నేర్చుచు జీనింపుచుండ వీక్షింపజాల. చచ్చిన బ్రతికిన సకుని కండ్ల ఎదుటనే ఉండవలనని ఎల్లవారు ఆశపడుదురుగానా. రామారణ్యమునకు కొనిపో, రామారణ్యమునకు నన్ను కొనిపోగదయ్యా. నాథ, నాథ, రేయింబవులు నిన్ను ధ్యానించుచు నీ వెంటనే ఉన్నదానను గాన నీ ఎంబడే నేను వచ్చేదాను.
రామచంద్రుడు అరణ్యవాసమునకు బయలుదేరు సమయం లోపల తల్లివారి యొక్క ఆశీస్సులు తీసుకునేందుకు వెళ్ళగా అప్పుడు దేవి, నీవు ఆ అరణ్యములో కిలకిల రావాలు వన్యమృగాల యొక్క చప్పుళ్లకు నీవు ఉలికి పడతావు, భయపడతావు. అందుకు నీవు నా వెంట వద్దు, ఇక్కడనే అత్తమామల దగ్గర ఉండి వారికి సేవలు చేస్తూ సుఖంగా ఉండమని చెప్పినా మరి నాథ, నేను నీ వెంబడే ఉంటాను, నేను ఇక్కడ ఉండి వీరి యొక్క బాధను నేను తట్టుకోలేను
రామలక్ష్మణులారా, మీరు ఈ నారవస్త్రమును ధరించి అరణ్యములకేగుడు.
తల్లి కైకాదేవి, నేను ఒక మాట తెలిపెదను వినుము. నా తమ్ముడైన భరతుడు ఈ సమయమందున లేడు కావున సత్యరాజ్యమును పాలింపుమని బోధింపు.
అని ఈ విధముగా ఆమె అరణ్యవాసానికి పోయేటప్పుడు ఈ యొక్క నారచీరలను కట్టుకోమని ఆదేశింపగా అప్పుడు శ్రీరామచంద్రుడు సీతా లక్ష్మణ సమేతంగా అడవికి పోవు సమయంలో ఆ విధంగా రామలక్ష్మణ సీతావనంలో పోయేటప్పుడు వారు అక్కడ ఉన్నటువంటి కనపడుతున్నటువంటి ఆ గంగానదిని సీతాలక్ష్మణుడు ఏ విధంగా వారికి ఆ గంగానది యొక్క గొప్పతనాన్ని వివరిస్తున్నాడు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం.
రాజా రామచంద్ర మహారాజ్ కి.